సిటీలో కూడా కోళ్లను పల్లెటూళ్లలో పెంచినట్టు పెంచవచ్చు. కోళ్లను ఆర్గానిక్గా ఇలా కూడా పెంచవచ్చు అని మీకు తెలుసా? కోళ్లను ఇలా పెంచితే ఆరోగ్యవంతంగా ఉంటాయి, ఇంకా గుడ్లు కూడా టేస్టీగా ఉంటాయి. ఈ పద్ధతిలో కోళ్లను పెంచాలి అంటే పక్కా ప్లానింగ్ అవసరం. చిన్న స్థలంలో ప్లానింగ్తో ఈ బిజినెస్ను సిటీలోనే ప్రారంభించవచ్చు. ఈ విధానంలో కోళ్లు మనమిచ్చే ఆహారంతో పాటు పురుగులు మరియు గడ్డి మొక్కలను కూడా తింటాయి. ఈరోజు మనం నాలుగు రకాల గుడ్ల గురించి మాట్లాడుకుందాం. kolla pempakam అనేది ఈ రోజుల్లో చాలా డిమాండ్ ఉన్న బిజినెస్. బయట ఆర్గానిక్ గుడ్లకి కావచ్చు, కోళ్లకి కావచ్చు, డిమాండ్ అనేది చాలా పెరిగింది. మీరు కనుక గుడ్లు పెట్టే కోళ్ల బిజినెస్ చేయాలి అనుకుంటే ఈ వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది పౌల్ట్రీ ఫార్మ్స్ ఎక్కడ అంటే అక్కడ పెట్టేస్తున్నారు. ఆ గుడ్లను మనం తీసుకొచ్చి తినేస్తున్నాం కూడా. మనకి తెలియని విషయం ఏంటి అంటే ఆ గుడ్లు పెట్టే కోళ్ళు ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నాయో, ఆ గుడ్లు హెల్దీయా కాదా, ఇవేవి చూడకుండా మనం తినేస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో గుడ్లు పెట్టే కోళ్లను సిటీలో ఎలా పెంచాలి, అది కూడా పల్లెటూళ్లలో ఎలా అయితే భూమిని తవ్వుకుని పురుగులు మరియు గడ్డిని తింటూ పెరుగుతాయో ఆ విధంగా మీరు సిటీలో కూడా కోళ్లను పెంచవచ్చు. కోళ్లను పెంచే స్థలం, ప్రదేశాన్ని బట్టి కూడా గుడ్డు రకాలు ఉంటుంది. ఒకటి కేజ్డ్ పౌల్ట్రీ, రెండు కేజ్ ఫ్రీ పౌల్ట్రీ, మూడు ఫ్రీ రేంజ్ పౌల్ట్రీ, ఇక నాలుగు పాశ్చరైజ్డ్ పౌల్ట్రీ. ఈ నాలుగు విధానాల kolla pempakam పద్ధతుల మధ్య చాలా తేడాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పాశ్చరైజ్డ్ పద్ధతిలో కోళ్లను ఎలా పెంచాలి, దానికయ్యే ఖర్చు, లాభాలు ఏంటి, ఆరోగ్యపరంగా ఇది ఎందుకు ఉత్తమం? ఇప్పుడు ఈ నాలుగు కోళ్ల పెంపక పద్ధతుల మధ్య తేడాలేంటో, అలాగే పాశ్చరైజ్డ్ పద్ధతిలో కోళ్లను ఎలా పెంచాలో చూద్దాం. మొట్టమొదటిది కేజ్డ్ పౌల్ట్రీ. ఈ పద్ధతిలో కోళ్లను కేజుల్లో పెంచుతారు. ఒక్కసారి కోడి లోపలికి వెళ్ళింది అంటే దాని లైఫ్ స్పాన్ అయిపోయేంత వరకు బయటకు రానే రాదు. అంటే ఆ కోడి గుడ్లు పెట్టడం అయిపోయేంత వరకు అసలు దాన్ని బయటకు వదలనే వదలరు. అంటే అక్కడే ఆ కేజులోనే ఇరుకిరుకుగా ఉన్న వాతావరణంలో కోడి ఉండటం వల్ల గుడ్లు అంత క్వాలిటీగా ఉండకపోవచ్చు.
ఇక రెండోది కేజ్ ఫ్రీ పౌల్ట్రీ. ఈ పద్ధతి కేజ్డ్ పౌల్ట్రీ పద్ధతికి సిమిలర్గా ఉంటుంది. కాకపోతే కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాటరీ కేజెస్లో పెంచకుండా ఒక షెడ్ అనేది ఏర్పాటు చేసి ఆ షెడ్లో పెంచుతారు. వాటిని అస్సలు బయటకు వదలరు. మనం ఇచ్చిన ఫుడ్ మాత్రమే తింటాయి. కాకపోతే కోళ్ళు కేజెస్లో ఉన్నప్పుడు అటు ఇటు కదలడానికి కూడా స్పేస్ అనేది ఉండదు. అదే ఈ కేజ్ ఫ్రీలో కోళ్ళు ఆ షెడ్లోనే అటు ఇటు తిరగటం వల్ల వాటికి కొద్దిగా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. కనుక గుడ్లు కొంచెం క్వాలిటీగా ఉంటాయి. ఇక మూడోది ఫ్రీ రేంజ్ పౌల్ట్రీ. ఈ పద్ధతిలో కోళ్ళకి షెడ్ ఉంటుంది. ఇంకా అవి బయట తిరగటానికి కూడా కొంచెం స్పేస్ ఉంటుంది. కానీ ఫుడ్ మాత్రం మనం ఇచ్చిందే తింటాయి. ఎందుకు అంటే బయట ఉండే ఖాళీ స్థలం నీట్గా క్లీన్గా చదును చేసి ఉంటుంది కాబట్టి అవి పల్లెటూళ్ళలో లాగా మట్టిని తవ్వుకొని పురుగులు గడ్డి లాంటివి తినలేవు. సో కోళ్ళనేవి షెడ్లో ఉంటాయి. రోజులో కొంతసేపు బయటకు వదులుతారు. అటు ఇటు తిరిగి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా కొంచెం తిరగటం వల్ల హెల్తీగా ఉండి గుడ్లు కూడా క్వాలిటీగా ఉంటాయి. ఇక నాలుగవది పాశ్చరైజ్డ్ పౌల్ట్రీ. కోళ్లను ఈ పద్ధతిలో పెంచితే చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. దీంతోపాటు గుడ్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాశ్చరైజ్డ్ పౌల్ట్రీ అంటే గడ్డి మరియు పురుగులు ఉండే వాతావరణంలో పెంచటం. అంటే మన పల్లెటూళ్లలో కోళ్లు ఎలా అయితే బయట తిరిగి భూమిని చెలిగి అందులో ఉన్న పురుగులు గడ్డి తింటూ పెరుగుతాయో అలా అన్నమాట. కానీ ఈ విధానం మనం కోళ్లను అన్ని చోట్ల పెంచలేం. మెయిన్గా సిటీలలో మీరు పాశ్చరైజ్డ్ పౌల్ట్రీ ఫార్మ్ పెట్టాలి అనుకుంటే ఫస్ట్ ఒక ల్యాండ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ల్యాండ్లో మీరు ఎన్ని కోళ్లనైతే పెంచుదాం అనుకుంటున్నారో దానికి తగిన షెడ్ని ఒకవైపు వేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ల్యాండ్ ఏదైతే ఉంటుందో ఆ ల్యాండ్ని ఒక ఐదు నుండి ఎనిమిది భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత దానిలో కొన్ని గడ్డి మొక్కల రకాలు, ఉదాహరణకు వీట్ గ్రాస్, ఇలా కొన్ని రకాల గడ్డి మొక్కలు మనకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి. వాటిని తీసుకొచ్చి మనం డివైడ్ చేసుకున్న మడులలో వేసుకోవాలి. అవి మొలకెత్తి కొంచెం పెద్దవైన తర్వాత మనం పెంచుకుంటున్న కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఒక మడిలో వదిలేయాలి. అప్పుడు ఆ కోళ్ళు ఆ మడిలో ఉన్న పురుగులు మరియు గడ్డిని తినేస్తాయి. అలా ఆ మడంతా క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత కోళ్ళని నెక్స్ట్ మడిలోకి వదలాలి. ఇలా కోళ్లను ప్రతి బ్యాచ్కి మనం డివైడ్ చేసిన వాటిలో వదిలేయాలి. ఇలా చేయడం ద్వారా కోళ్ళకి మనం ఇచ్చే దాణాతో పాటుగా బయట ఉండే పురుగులు, గడ్డి వంటి వాటిని కూడా తిని పెరుగుతాయి. ఈ విధంగా కోళ్లను పెంచితే ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. వాటికి బయట తిరగటానికి ప్లేస్ ఉంటుంది. కోళ్ళు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా అవి పెట్టే గుడ్లు కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పటికే సిటీలలో చాలామంది ఈ పద్ధతిని పాటిస్తున్నారు కూడా.
ఇక ఖర్చు విషయానికొస్తే వంద నాటుకోళ్లతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే నలభై ఐదు వేల నుండి అరవై వేల వరకు ఖర్చు అవుతుంది. ఇందులో కోడి పిల్లలు కొనుగోలు, చిన్న షెడ్ నిర్మాణం, ఫీడ్ ట్రేలు, మొదటి మూడు నెలల ఖర్చులు, మందులు, అలాగే వీటిని చూసుకోవటానికి ఒక మనిషి జీతం కూడా ఇవ్వచ్చు. ఈ కోళ్ల నుండి వచ్చే గుడ్ల ధర మార్కెట్లో పది నుండి పదిహేను వరకు ఉంటుంది. ఒక కోడి రోజుకు సగటున ఒక్క గుడ్డు వేస్తుంది అనుకుంటే నెలకు ఇరవై నాలుగు వేల నుండి నలభై వేల వరకు ఆదాయం వస్తుంది. అదే కాక మాంసం కోసమైతే ఒక్కో కోడి రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై రూపాయల ధరకు అమ్ముకోవచ్చు. ఈ పద్ధతిలో నడిపితే మొదటి నాలుగు లేదా ఐదు నెలల్లోనే పెట్టుబడి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇక మీరు గనక డైరెక్ట్ కస్టమర్లకు లేదా హోటళ్లకు సరఫరా చేస్తే ఇంకాస్త ఎక్కువ లాభం కూడా పొందవచ్చు. మా వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.